జన విజ్ఞాన వేదిక కాప్రా మండల కమిటీ ఆధ్వర్యంలో చెకుముకి సైన్స్ సంబురాలు 2024 భాగంగా మండల స్థాయి పరీక్ష డాక్టర్ ఎస్ రావు నగర్లో సెంట్ తెరిసా హై స్కూల్లో నిర్వహించారు. పరీక్ష సంబంధించిన ప్రశ్న పత్రాన్ని ముఖ్యంతిథిగా హాజరైన కాప్రా మండల ఎంఈఓ బాపురెడ్డి మరియు Saint Teresa High School principal Sudha Mary గార్లు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జేవీవీ రాష్ట్ర నాయకులు చెకుముకి కన్వీనర్ ఆనంద్ కుమార్, జేవీవీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎం శ్రీనివాస్, జేవీవీ రాష్ట్ర కోశాధికారి పిట్టల నాగరాజు, జేవీవీ జిల్లా కోశాధికారి జెన్నీ, నాయకులు శివప్రసాద్, రామ్మోహన్, అండాలి, శరత్, సెంట్ తెరిసా ఉపాధ్యాయులు డి రాహుల్ కృష్ణ, ఎం సందీప్ కుమార్ మరియు వివిధ పాఠశాలల ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.